మనమందరం పెళ్ళిని గొప్ప వేడుకలా చేయడానికి గొప్ప గొప్ప ప్లాన్లు వేసి పెళ్ళిని ఘనంగా చేస్తాం. నిజానికి అలా పెళ్లి చేయడం అనేది చాలా సులభం. కానీ ఆ పెళ్లి తర్వాత జీవితాన్ని ముందుకు తీసుకెళ్లడం అనేది ఆ పెళ్లి చేసినంత సులువు కాదు. ఎందుకంటే పెళ్లిని మనం ఎంత ఘనంగా ఎంత గొప్పగా చేసినా అసలైన జీవితం, అసలైన బంధం ప్రారంభమయ్యేది పెళ్లి తర్వాతే. అందుకే పెళ్లి బంధం బలంగా ఉండాలి అంటే కొన్ని కఠినమైన ప్రశ్నలకు మనం పెళ్లికి ముందే సమాధానాలు కనుక్కోగలగాలి. పెళ్లికి ముందు ప్రేమ, ఫీలింగ్స్ ఇలాంటి వాటితో పాటు కొన్ని నిజాలను కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే కొన్ని విషయాలు అలా ముందే మాట్లాడకపోతే తర్వాత ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందే మాట్లాడితే మనం సగం సమస్యను పరిష్కరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి పెళ్లికి ముందు మనం చేసుకోబోయే భాగస్వామితో చర్చించవలసిన కొన్ని ముఖ్యమైన విషయాలను, కొన్ని ముఖ్యమైన అంశాలను గురించి మనం ఇక్కడ తెలుసుకుందాం. కొన్ని విషయాలను ముందే తెలుసుకోవడం అనేది ఇద్దరి బంధానికి, ఇద్దరి జీవితానికి బలమైన పునాదిని వేస్తుంది. కాబట్టి పెళ్లికి ముందు మనం తెలుసుకోవాల్సిన అంశాలు ఏంటి అనేది ఒక్కసారి పరిశీలిద్దాం. మనం పెళ్లికి ముందు తప్పనిసరిగా మూడు విషయాలను, మూడు అంశాలను ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. అవి ఏంటి అంటే, మొదటిది ఆర్థికపరమైన అంశాలు, అంటే డబ్బుకు సంబంధించిన విషయాలు. రెండవది కుటుంబ విలువలు, లక్ష్యాలు. మన కుటుంబ విలువలేంటి, మన కుటుంబం ఏంటి, మన లక్ష్యాలేంటి, వీటిని గురించి కూడా చెప్పాలి, అడిగి తెలుసుకోవాలి. మూడవది వ్యక్తిగతమైన విషయాలు మరియు సున్నితమైన అంశాలు. మన జీవితంలో కొన్ని సున్నితమైన అంశాలు ఉంటాయి. మన వ్యక్తిగత జీవితంలో ఎవరికి చెప్పుకోలేని కొన్ని ఉంటాయి. వాటిని గురించి కూడా మనం ముందే చెప్పాలి, లేదా ఎదుటి వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఈ అంశాల గురించి మనం పెళ్లికి ముందే చర్చించగలిగితే పెళ్లి తర్వాత వచ్చే చాలా సమస్యలను మనం ముందే పరిష్కరించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇప్పుడు మనం ఒక్కో అంశం గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిది ఆర్థిక అంశాలు. ఈ డబ్బు కారణంగానే చాలా బంధాలు విఫలమవుతాయి. కాబట్టి డబ్బుకు సంబంధించిన అన్ని విషయాలను ముందే చర్చించండి, ముందే మాట్లాడుకోండి. అందులో మొదటిది బిల్లులు.
అంటే నెలవారీ ఖర్చులేంటి, దానికి ఎవరు బాధ్యత వహిస్తారు, ఎవరు సంపాదిస్తారు, ఎవరు దాచిపెడతారు, బిల్లులు ఎలా పంచుకుంటారు, ఇలాంటి విషయాలను ముందే క్లియర్ చేసుకోండి. రెండవది క్రెడిట్ లేదా అప్పు. మనకున్న అప్పు లేదా ఎదుటి వాళ్ళకున్న అప్పు. ఎందుకంటే పెళ్లికి ముందు ఉన్న ప్రేమ పెళ్లి తర్వాత అప్పుల గురించి, డబ్బుల గురించి బయటపడితే ఆ ప్రేమ అనేది అప్పుడు ఉండకపోవచ్చు. కాబట్టి ఎవరికెంత అప్పు ఉంది అనేది సిగ్గుపడి దాచకుండా ముందే చెప్పుకోవాలి, ముందే అడిగి తెలుసుకోవాలి. దాచడం ప్రమాదం. కాబట్టి ఇద్దరికి ఏమైనా అప్పులున్నాయా, వాటిని ఎలా తీర్చాలి, మీ క్రెడిట్ స్కోర్ ఎంత, ఇలాంటి విషయాలను ముందే చర్చించండి. మూడవది ఆర్థిక అంచనాలు. అంటే ఎంత ఆదా చేయాలి, ఎక్కడ పెట్టుబడి పెట్టాలి, డబ్బు విషయంలో మీ వైఖరి ఏంటి, డబ్బుని ఖర్చు చేసే విషయంలో మీ వైఖరి ఏంటి, ఇలాంటి ఆర్థిక అంశాలను ముందే చర్చించి తెలుసుకోండి. ఇక రెండవది కుటుంబ విషయాలు మరియు లక్ష్యాలు. మన కుటుంబం, మన వ్యక్తిగత విలువలు, ఇవే మన జీవితాన్ని ముందుకు నడిపిస్తాయి. కాబట్టి కుటుంబం అంటే ఎవరికైనా గౌరవం ఉంటుంది. కానీ కొన్ని విషయాలలో రెండు కుటుంబాల మధ్య కొన్ని నిబంధనలు, కొన్ని బౌండరీలు లేకపోతే ఇద్దరి మధ్య ఘర్షణలు తప్పవు. కాబట్టి కుటుంబాల గురించి ముందే మాట్లాడుకోండి. అందులో మొదటిది పిల్లల గురించి. పిల్లలు కావాలా వద్దా? ఒకవేళ కావాలి అంటే వాళ్ళని ఎలా పెంచాలి, పుట్టిన తర్వాత ఏ స్కూల్లో జాయిన్ చేయాలి, నీతి, నిజాయితీ, దయ, కష్టపడే తత్వం ఇలాంటి విలువలపై మీ అభిప్రాయం ఏంటి, వీటిని పిల్లలకు ఎలా నేర్పాలి, ఇలాంటి విషయాలను పెళ్లికి ముందే మాట్లాడుకోండి. ఎందుకంటే పిల్లలు పుట్టాక వాదించుకుంటే లాభం లేదు. పిల్లల విషయంలో ఇద్దరు ఎప్పుడు కూడా వాదులాడుకోవడం సరైన పద్ధతి కాదు. ఈ కుటుంబం మరియు మన లక్ష్యాల్లో రెండవది మతం. మీ మతపరమైన నమ్మకాలు, ఆచారాలు ఏంటి, వీటిని మీ పిల్లలకు ఎలా పరిచయం చేస్తారు, ఏం నేర్పుతారు, ఎలా నేర్పుతారు అనే విషయాలను ముందే చర్చించుకోండి. దీంట్లో మూడవది కుటుంబ బంధాలు మరియు వాటి నిర్వహణ. మీ అత్తమామలు మరియు మీ తల్లిదండ్రులతో ఎదుటివారి బంధం ఎలా ఉండాలి, ఒకరి కుటుంబ విషయాలను మరొకరు ఎంతవరకు జోక్యం చేసుకోవాలి, ఇలాంటి విషయాలను ముందే మాట్లాడుకోండి. ఇక నాలుగవది కెరియర్ మరియు మన లక్ష్యాలు. మీ కెరియర్ ప్లాన్స్ ఏంటి, మీరు ఇంకా ఉన్నతమైన చదువులు చదవాలనుకుంటున్నారా, ఆ లక్ష్యాలకు మీ భాగస్వామి మీకు మద్దతు ఇస్తారా అనే విషయాలను ముందే మాట్లాడుకోవాలి. ఎందుకంటే మనం మన ప్రేమ కోసం మన కలలను వదిలేస్తే ఏదో ఒక రోజు ఆ ప్రేమను కూడా మనం ద్వేషించాల్సిన రోజు వస్తుంది. కాబట్టి వీటి గురించి ముందే మాట్లాడుకోండి. నీ కల ఏంటి, నా కల ఏంటి అనే ఇలాంటి విషయాలపై ఇద్దరికి కూడా స్పష్టత అనేది చాలా అవసరం. ఇక మూడవది వ్యక్తిగత విషయాలు మరియు సున్నితమైన అంశాలు. ఇవి అత్యంత సున్నితమైన అంశాలు, కానీ మన జీవితంలో చాలా ముఖ్యమైన విషయాలు. ఇందులో మొదటిది మన బాల్యపు గాయాలు లేదా బాధలు. అంటే మనం బాల్యంలో ఎదుర్కొన్న కొన్ని బాధాకరమైన విషయాలను, అవి మన జీవితంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి అనే విషయాలను మనం ముందే చర్చించాలి, ముందే చెప్పాలి. వాటి వల్ల నీకు కలిగే బాధ, ఇబ్బంది ఏంటి, అవి నిన్ను ఎలా వెంటాడుతున్నాయి అనే విషయాలను ముందే చెప్పాలి. రెండవది మానసిక ఆరోగ్యం. అంటే మీకు కానీ మీ కుటుంబంలో ఎవరికైనా కానీ మానసికమైన సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఉంటే వాటిని ముందే చెప్పి వాటి గురించి ముందే చర్చించాలి. మూడవది కుటుంబ ఆరోగ్య చరిత్ర. అంటే మన కుటుంబంలో ఎవరికైనా జన్యుపరమైన సమస్యలున్నాయా, ఇంకేమైనా దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలున్నాయా, ఇలాంటి వాటిని ఇరు కుటుంబాలు ముందే చర్చించుకోవాలి. కాబట్టి ఇద్దరు కూడా డిప్రెషన్, ఆందోళన మరియు ఇద్దరి వైద్య చరిత్రను ముందే చర్చించుకోండి. నాలుగవది శృంగార అంచనాలు. మన కోరికకు, మన ఫీలింగ్స్ సంబంధించిన కొన్ని విషయాలు. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఒకరి అంచనాలు, అవసరాలు మరొకరికి ఖచ్చితంగా తెలియాలి. ఇందులో మాట్లాడడానికి ఏముంది అనిపించవచ్చు, కానీ ముందే మాట్లాడకపోతే పెళ్లి తర్వాత ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి నీ గౌరవం, నీ అవసరాలు, నిన్ను అర్థం చేసుకోవడం, ఇలాంటి విషయాలను గురించి ముందే మనం చెప్పుకోవాలి, ఎదుటివారితో మాట్లాడాలి. ఇక ఐదవది భాగస్వామి అంచనా. అంటే మీరు మీ భాగస్వామి నుండి రోజువారీ జీవితంలో ఏం ఆశిస్తున్నారు, మీతో ఎలా ఉండాలనుకుంటున్నారు. ఆరవది రాజకీయ అభిప్రాయాలు. అంటే ఇద్దరూ కూడా ఒకే రకమైన రాజకీయ అభిప్రాయాలు కలిగి ఉండకపోవచ్చు, కానీ వాటిని పరస్పరం ఇద్దరు ఒకరికొకరు ఎలా గౌరవించుకోవాలి అనే విషయాలను ముందే ఓపెన్గా మాట్లాడుకోండి. అలాగే మీ జీవిత లక్ష్యాలు ఏంటి, అంటే మీరు ప్రపంచాన్ని మొత్తం చుట్టేయాలనుకుంటున్నారా, లేదా చిన్న ఇంట్లో ఆనందంగా గడిపితే సరిపోతుందా? ఇలాంటి అన్ని విషయాలను ఇద్దరు ఓపెన్గా మాట్లాడుకోండి. ఎక్కడ జీవించాలి? సిటీలోనా, పల్లెటూళ్ళలో? అలాగే జాయింట్ ఫ్యామిలీనా, మీరు సింగిల్గా ఉండాలనుకుంటున్నారా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇద్దరు ముందే చర్చించుకోండి. అలాగే మీరు కూడా ఏ విషయమైనా దాచకుండా నిజాయితీగా అన్నీ చెప్పండి. నిజాయితీగా ఇద్దరు కలిసి ఉండడమే, కలిసి కొనసాగడమే బంధం. గుర్తుంచుకోండి, పెళ్లి అనేది ఒక ఒప్పందం కాదు, ఇద్దరి ముఖ్యమైన భాగస్వామ్యం. పెళ్లి అంటే ప్రేమ మాత్రమే కాదు, ప్రేమతో కూడిన బాధ్యత పెళ్లి అంటే. పెళ్లి అంటే కలిసి నవ్వుకోవడం కాదు, కలిసి సమస్యలను ఎదుర్కోవడం. కాబట్టి అన్ని విషయాలను పెళ్లికి ముందే మాట్లాడండి. పెళ్లి తర్వాత బాధపడితే లాభం లేదు. పెళ్లికి ఉండాల్సింది సత్యం, స్పష్టత, గౌరవం. ఈ మూడే పెళ్లి అనే బంధాన్ని నిలబెట్టే పునాదులు. మనం వెడ్డింగ్ ప్లాన్ని ఘనంగా గొప్ప వేడుకలా చేయడం చాలా సులభం. కానీ పెళ్లి తర్వాత జీవితాన్ని కూడా ప్లాన్ చేసుకోవడమే నిజమైన తెలివి. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిన విషయాలన్నీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కాదు, మీ బంధాన్ని మరింత దృఢంగా మార్చడానికి. కాబట్టి ఈ విషయాలను ముందే మాట్లాడగలిగితే పెళ్లి తర్వాత బంధాన్ని మరింత దృఢంగా ముందుకి తీసుకెళ్లిన వారవుతాం. కాబట్టి ఈ విషయాలను ముందే మాట్లాడగలిగితే పెళ్లి తర్వాత వచ్చే పెద్ద సమస్యలను ముందే పరిష్కరించిన వాళ్ళం అవుతాం. నిజమైన ప్రేమ అంటే ఒకరి ఇష్టాలను, కష్టాలను, లక్ష్యాలను మరొకరు గౌరవించడం, అర్థం చేసుకోవడం. ఇదే నిజమైన ప్రేమ.